వాటిని అనుసంధానంగా ముందుకు తీసుకెళ్దాం. ఒకటే చెప్తా ఉన్నాం రాజమండ్రి ప్రజలకు, ఈరోజు మోరంపూడి ఫ్లైఓవర్ ని ఓపెన్ చేసుకుంటా ఉన్నాం. ఏ విధంగా జరిగింది? గత 5 సంవత్సరాలు ఒక ఇటుక పడినా, ఒక కాంక్రీట్ వర్క్ జరిగినా, ఒక పిల్లర్ పెట్టినా ఏ విధంగా జరిగింది? మేము ఆ ఆర్భటాలకి దూరంగా, పబ్లిసిటీకి దూరంగా, ప్రజలకి ఏది మేలు జరుగుతుందో ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఫ్లైఓవర్ అనాలోచనతోటి, అవగాహన రాహిత్యంతో ఏదైతే 4 ఫ్లైఓవర్లు గత 5 సంవత్సరాలు కోల్పోయి ఉన్నామో, ఈ రాజమండ్రి పార్లమెంట్ గాని, ఈ చుట్టుపక్కల ప్రజలు గాని, అవన్నీ కూడా గౌరవ ఎంపీ గారు పురంధేశ్వరి గారు వాటిని ఫాలో చేస్తారు. ఈ సందర్భంగా రాజమండ్రి ప్రజలుగా మేము ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే ఈ శాఖకు సంబంధించిన మంత్రి నితిన్ గడ్కరీ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారికి, అలాగే భవిష్యత్తులో ఇవన్నీ కూడా అవడానికి సహకరించవలసిందిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి వేడుకుంటా ఉన్నాం. వాళ్ళందరూ కూడా చేస్తారని కూడా ఆశిస్తున్నాం.